హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఫంక్షన్లో ఎక్కువగా చేసే ఫుల్ మఖానీ గోంగూర ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫుల్ మఖానీ అంటే తామర గింజలు అనమాట. అవి మన శరీరానికి చాలా మంచిది. వాటిని గోంగూరతో కలిపి ఎలా చేసుకోవచ్చో చూద్దాం. ముందుగా 2 కట్టల గోంగూరని శుభ్రంగా కడిగి పెట్టుకోండి. ఇందులోనే ఒక ఉల్లిపాయ, ఒక టమాటా, 4 పచ్చిమిరపకాయలు, ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసి మూత పెట్టి ఉడకపెట్టుకోండి. ఇప్పుడు ఈ కర్రీలో మసాలా కోసం 2 స్పూన్ల ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, ఒక అనాస పువ్వు, చిన్న ముక్క దాల్చిన చెక్క, 4 లవంగాలు, 2 యాలకులు, 4 మిరియాలు. వీటిని ప్యాన్ పెట్టి దోరగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా గోంగూర ఉడకపెట్టుకుంటున్నాం కదా, ఆ ఉడకపెట్టుకున్న గోంగూరలో వాటర్ అంతా ఇంకిపోయి గోంగూర మెత్తగా ఉడికిన తర్వాత 1 స్పూన్ పసుపు, 2 స్పూన్ల కారం వేసి మొత్తం గోంగూర అంతటికీ కలిపేలా తిప్పి మూత పెట్టి 2 నిమిషాల పాటు ఉడకనిచ్చుకోవాలి. ఇలా 2 నిమిషాలు ఉడికిన తర్వాత ఉప్పు వేసి గోంగూరని ఇలా పప్పు గుత్తితోటి మెత్తగా మెదుపుకోవాలి. గోంగూర ఎంత మెత్తగా ఉంటే కర్రీ అంత బాగుంటుంది. వీలైనంత మెత్తగా చేసుకోండి. మనం ఫ్రై చేసుకున్న మసాలా దినుసుల్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని చిన్న ముక్క అల్లం ముక్క, వెల్లుల్లి రెబ్బలు వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసి, ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత పుల్ మఖానా వేసి డ్రై రోస్ట్ చేసుకోవాలి. 2 నిమిషాల పాటు ఇలా కదుపుతూ వేపితే అన్నీ సమంగా వేగిపోతాయి. ఎక్కువగా వేగనవసరం లేదు, జస్ట్ లైట్ గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి ఒక బాండీలో 2 స్పూన్ల దాకా నూనె వేసి, నూనె హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలు వేసి వేగనివ్వాలి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేగిన తర్వాత ఇందులో మనం రెడీ చేసుకున్న మసాలా ముద్దను వేసి ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కట్ చేసుకున్న చిన్న టమాటాను వేయాలి. ఇప్పుడు ఇందులో 1 స్పూన్ పసుపు వేసి ఈ మసాలా అంతా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా అంతా బాగా వేగిపోయిన తర్వాత మనం ఫ్రై చేసుకున్న పుల్ మఖానాన్ని వేసి ఇందులో కొద్దిగా ఉప్పు, అలాగే ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. ఉప్పు వేసేటప్పుడు జాగ్రత్తగా వేసుకోండి, ఎందుకంటే మనం ఆల్రెడీ గోంగూరలో ఉప్పు వేసి మెదిపి ఉంచుకున్నాము కాబట్టి కొంచెం వేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో 1 స్పూన్ కారం వేయండి. కారం వేశాక మొత్తం అంతా కలిసేలా తిప్పి మూత పెట్టి 1 నిమిషం పాటు కుక్ చేసుకోండి. 1 నిమిషం తర్వాత ఇందులో 1 గ్లాస్ వాటర్ పోసి కుక్ చేసుకోండి.
ఈ పుల్ మఖానాలో కొన్ని గింజలు గట్టిగా ఉంటాయి. అవి అన్నీ ఈక్వల్గా కుక్ అవ్వాలంటే ఒక 2 నిమిషాలు టైం పడుతుంది. ఫుల్ మఖానా ఇలా మెత్తగా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ఉడకపెట్టుకున్న గోంగూరను వేసి కలుపుకోవాలి. గోంగూర వేశాక మరొక 2 నిమిషాల పాటు ఉంచి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసేసుకోవటమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.